విద్యా సంస్థలంటే కేవలం ఇటుకలు నిర్మాణాలు కాదని, ధార్మికత, విలువలు, శ్రేష్టత కోసం నిరంతరం ప్రయత్నాల ద్వారా రూపొందించబడిన జీవన వ్యవస్థలని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సోమవారం ఆయన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఉన్న మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ 4వ స్నాతకోత్సవానికి అధ్యక్షత వహించారు.
విద్యా సంస్థలంటే కేవలం ఇటుకలు, నిర్మాణాలు కాదని, దార్శనికత, విలువలు, శ్రేష్టత కోసం నిరంతరం ప్రయత్నాల ద్వారా రూపొందించబడిన జీవన వ్యవస్థలని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సోమవారం ఆయన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఉన్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ 4వ స్నాతకోత్సవానికి అధ్యక్షత వహించారు. ముందుగా ఆర్ట్స్ కాలేజ్ వద్ద రాష్ట్ర గవర్నర్ పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. సందర్భంగా రాష్ట్ర గవర్నర్కు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, అదనపు కలెక్టర్లు జె శ్రీనివాస్, నారాయణ అమిత్ తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర గవర్నర్ యూనివర్సిటీ ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన 4వ స్నాతకోత్సవానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇండోర్ స్టేడియం వద్ద మొక్కలు నాటారు. అనంతరం 22 మందికి పిహెచ్డి అవార్డులను, 57 మందికి గోల్డ్ మెడల్స్ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ, విద్యారంగం పరిశోధన, ఆవిష్కరణలు మరియు సేవా కార్యకలాపాలలో అద్భుతమైన పురోగతి సాధిస్తున్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంగా గ్రామీణ వాతావరణంలో ఉంటూ telangana అంతటా గ్రామాల నుండి ఎక్కువ మంది విద్యార్థులను ఆకర్షిస్తుందని అన్నారు. చాలామంది మొదటి తరం అధ్యాపకులు వారు హాజరైన ప్రతిబంధకాలతో ఇక్కడికి వచ్చి అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారని, అయినప్పటికీ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం వారికి ఎదగడానికి ఒక పోషణ వేదికను నిరంతరం అందిస్తుందన్నారు. హైదరాబాద్ ఐఐటి డైరెక్టర్ బిఎస్ మూర్తి మాట్లాడుతూ, దేశంలోని ప్రతి విశ్వవిద్యాలయం పరిశోధనలను ప్రోత్సహించాలని, ఇంజనీరింగ్ విభాగంలో చేయూతనివ్వాలని అన్నారు. ప్రతి విద్యార్థి చదివే సబ్జెక్టులో డిగ్రీ, తనకి ఇష్టమైన అంశంలో సైతం మరో డిగ్రీ సాధించాలని ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఉపకులపతి కాజా అల్తాఫ్ హుసేన్, రిజిస్ట్రార్ అల్వాల రవి, గవర్నర్ ఏడీసీ భవానీ ప్రసాద్, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి దేవసేన, యూనివర్సిటీ అధ్యాపక బృందం తదితరులు ఈ కార్యక్రమానికి హాజరు కాగా, నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరెడ్డి రాష్ట్ర గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తదితరులున్నారు.
This they also done some remarkable product, other products. Yeah, this is panel, solar panel, and it carries 1500 kgs. 1500 kg. 4 hours charging will run for 90 kilometers. 4 hours charging will run for 90 kilometers.
राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
Thank you so much. Thank you so much.
Sir sir వెనకాల వెనకాల అజయ్ సార్ కొంచెం జరగండి సార్.